మార్చి 25వ తేదీ హోలికా పౌర్ణమిలోపు మకర రాశి వారికి మట్టి పట్టుకున్న బంగారమే కాబోతుంది. ఆకస్మిక ధనయోగ సూచనలు వీరి జీవితంలో కనపడుతున్నాయి. మార్చి 25వ తేదీ హోలికా పౌర్ణమి లోపు మకర రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో రాబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్యా, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి ఫలితాలు వీరికి కలగబోతున్నాయి అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మకర రాశి వారి గురించి తెలుసుకుందాం. ఉత్తర ఆషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు మరియు ధనిష్ట 1, 2 పాదాల్లో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. రాశి చక్రంలో మకర రాశి 10వ రాశి. ఈ రాశికి అధిపతి శని. మకర రాశిని చరరాశి, భూతత్వ రాశి అని కూడా పిలుస్తారు. మొసలి శరీరాన్ని కలిగి జింక మొహాన్ని కలిగిన చిత్రమైనటువంటి జంతువు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. మకర రాశి వారికి అందరినీ కూడా సమానంగా ప్రేమ భావంతో చూసే గుణాలు ఉంటాయండి. ద్వేషించే వారిని, ప్రేమించే వారిని కూడా సమానంగా చూస్తారు. కనుక వీరి వ్యక్తిగత ప్రయోజనాలు కూడా దెబ్బతింటాయి. అయినా సరే పద్ధతి మాత్రం మార్చుకోరు. మకర రాశి వారికి సాత్విక స్వభావము, మాట మీద నిలబడే తత్వము కూడా అధికంగానే ఉంటాయి. ఈ రాశి వారికి స్త్రీ సంతానము పట్ల అభిమానం అధికముగా ఉంటుంది. సంతానం వీరి అభిష్టము ప్రకారం నడవకుండా వీరిని ఇబ్బందులకు గురి చేస్తారు. నైతిక బాధ్యతలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. నమ్మిన వారి కొరకు అధికంగా శ్రమిస్తారు. చిన్నతనం నుండి అధికంగా శ్రమపడి అనుకున్న దానిని ఏదో ఒక విధంగా సాధిస్తారు. ఈ రాశి వారికి పట్టుదల, అంతర్గత ప్రతీకార వాంఛ, పోటీతత్వము కూడా అధికంగా ఉంటాయి. అధికమైన జ్ఞాపక శక్తి, సాధారణమైన ఆకారము కలవారు వీరు ఉంటారు. రచనా వ్యాపకము, పరిశోధన, నటన, కళా సంబంధమైన నైపుణ్యము కూడా విశేషముగా ఉంటుంది. ఈ రాశి వారి మేధస్సు, శ్రమ ఇతరుల చేత దోచుకోబడుతుంది. వీరి ప్రతిభ వెలుగులోకి రావడం చాలా కష్టము. ధన సంపాదనే ధ్యేయంగా జీవించరు. ఏదో ఒక విధముగా ధనము సర్దుబాటు అయ్యే అవసరాలు గడిచిపోతాయి. అభిమానించి నమ్మిన అనుచర వర్గం వీరి వెంట ఉంటారు. కుల మత వర్గాలకు వీరు అతీతంగా వీరి జీవితాన్ని జీవిస్తారు. ఈ రాశి వారికి స్త్రీల వలన అదృష్టం కలిసి వస్తుంది. జీవిత భాగస్వామితో చిన్న చిన్న కలతలు ఉన్నా పెద్దగా ఇబ్బందులు ఉండవు. చాలామందికి తండ్రి వలన కూడా మేలు జరగదు. ప్రజాభిమానంతో ఉన్నత స్థితికి వీరు చేరుకుంటారు. వీరికి దైవానుగ్రహం అధికంగా ఉంటుంది. బంధువర్గం కంటే బయట వారికి సహాయం కూడా అధికంగా అందుతుంది. ఈ రాశి వారు ఏదైనా సరే పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూసే వరకు కూడా విడిచిపెట్టరు. తమ యొక్క వ్యక్తిగత ప్రయోజనాలు చూసుకున్న తర్వాతనే ఆ పనిని మొదలు పెడతారు. తమకు వ్యక్తిగతంగా ఎటువంటి లాభం ఉంటుంది అని బేరీజు వేసుకుని మాత్రమే ఆ పనిని మొదలుపెట్టే స్వభావాన్ని వీరు కలవారుగా ఉంటారు.
ఆశించిన ఫలితాలు రాబట్టడానికి ఎక్కువగా వీరు కష్టపడాల్సి వస్తుంది. సమయపాలన పాటించండి. బలమైన ఆహారంతో పాటుగా విశ్రాంతి కూడా అవసరమవుతాయి. ప్రయాణాలలో ముందు చూపుతో వ్యవహరించాలి. శ్రీరామనామాన్ని జపించండి. మీ మీ రంగాలలో శుభ శ్రమతో కూడిన విజయాలు ఉన్నాయి. మనోధైర్యం తగ్గకుండా చూసుకోవాలి. రెట్టించిన ఉత్సాహంతో పనిచేయండి. ముఖ్యమైన విషయాల్లో సమాచార లోపం లేకుండా చూసుకోండి. అవసరానికి ఆదుకునే వారు ఉంటారు. ఆత్మీయులతో విభేదాలు రాకుండా చూసుకోండి. ప్రశాంతమైన ఆలోచనలతో గొప్పవారవుతారు. మాట విలువలను కాపాడుకోవాలి. పనిలో శ్రమ కూడా పెరుగుతుంది. అనుకోని విధంగా ఆర్థిక అవసరాలు కూడా పెరుగుతాయి. ఇష్టదైవ దర్శనం మీకు శుభప్రదం. అసలు మకర రాశి వారికి వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి? మకర రాశి వారికి ఎటువంటి పరిణామాలు వీరి జీవితంలో వీరు ఎదుర్కొనబోతున్నారు కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. మకర రాశి వారిని ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ రాశిలో జన్మించిన వారికి గట్టి పట్టుదల, గట్టి జాగ్రత్త, అవకాశాన్ని విడిచిపెట్టని మనస్తత్వం, ఇటువంటి ముఖ్యమైన లక్షణాలన్నీ కూడా ఉంటాయి. అందువలన వీరి జీవితం చక్కటి ప్రణాళికతో ముందుకు సాగుతుంది. ఈ రాశివారు అర్థం కాని ఏ విషయాన్ని కూడా అంగీకరించారు. దేనినైనా సరే సూక్ష్మ పరిశీలన చేసి తగినంత బుద్ధి కుశలతతో ప్రవర్తిస్తారు. ఎదుటివారి లోటుపాట్లను గమనించి యుక్తితో ఎటువంటి కార్యాన్నైనా సరే దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ఈ రాశి వారిది ఆచరణ ప్రధానమైన జీవితం అని చెప్పవచ్చు. ఈ రాశి వారిని చూస్తే ఎవరైనా సరే లొంగిపోతారు. ఎందుకంటే వీరికి జింక పిల్ల వంటి ఆకర్షణ ఉంటుంది. వీరిని చూసి ముచ్చటపడి ఎవరైనా సరే ఏ పనైనా సరే చేసి పెడతారు. అయితే తమకు లాభం లేనిదే మకర రాశి వారు మాత్రం ఏ పనిని కూడా చేయలేరు. ఇది వీరిలో ఉన్నటువంటి స్వార్థం. వీరికి లాభం లేనిదే ఏ పని చేయకపోయినా వీరికి మాత్రం ఇతరులు పని చేసి పెడతారు. వీరు తమ స్వార్థాన్ని వదులుకుని తమ తెలివితేటలు పలుకుబడిని ఉపయోగించుకుని పనిచేస్తే సమాజానికి ఎంతో మేలు చేసిన వారు అవుతారు. ఈ రాశివారు తమ జీవితంలో ఎవరిని కూడా నమ్మరు, కానీ అందరినీ నమ్మినట్లుగా ప్రవర్తిస్తారు. కొన్ని కొన్ని విషయాల్లో చాలా నిదానంగా ఆలోచించి అడుగులు వేస్తారు. తొందరపాటు నిర్ణయాలు వీరు అసలు తీసుకోరు. ఈ రాశివారు ప్రయత్నమును మనసు పెట్టి ఏ పని చేసినా సరే దిగ్విజయంగా పనిని పూర్తి చేస్తారు. ఎదుటి వారిని మించిపోతారు. అయితే వీరు కర్తవ్య నిర్వహణలో హృదయం లేని వారుగాను క్రూరులుగాను కనిపిస్తారు. కానీ వీళ్లలో ఉన్న నిజాయితీ, కర్తవ్య నిర్వహణ వీరికి చాలా ముఖ్యం. మకర రాశి వారు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటే చాలా మంచిది. సమస్యలను పరిష్కరించడంలో వీరిది అందవేసిన చెయ్యి, వీళ్ళ తర్వాత ఎవరైనా అని కూడా చెప్పవచ్చు. ఈ రాశి వారు ప్రేమ వివాహాలకు చాలా దూరంగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు పురుషులపైన చాలా సందేహాలు ఉంటాయి. భర్త విషయంలో కూడా ఇలాగే ప్రవర్తించి భర్తను కూడా అనుమానిస్తారు. ఇలా అనుమానించి భర్తను దూరం చేసుకునే అవకాశాలు కూడా కలవు. ఈ రాశి స్త్రీలు తమలోని లోపాన్ని గుర్తించి సరిచేసుకుంటే జీవితం చాలా బాగుంటుంది. ఈ రాశిలో జన్మించిన వారి జీవితం అంతా కూడా కష్టార్జితం మీదే ఆధారపడి ఉంటుంది అని చెప్పవచ్చు. వీరికి 30 సంవత్సరాల వరకు ఆర్థిక సంపత్తి పెద్దగా ఉండదు, పేదరికాన్ని అనుభవిస్తారు. అయితే ఈ రాశిలో పుట్టిన కొంతమందికి ఆకస్మిక ధనయోగం కలుగుతుంది. వయసు దాటిన కొద్దీ ఆర్థికంగా, సాంఘికంగా జీవితంలో స్థిరపడతారు. వీరికి స్థిరాస్తులు ఉంటాయి, సొంత ఇల్లు కూడా ఉంటుంది. మకర రాశి వారు ఎవరితోనైనా సరే గంటలు గంటలు సంభాషించగలుగుతారు. అక్కరికి రాని అనవసరపు మాటలు చర్చిస్తూ ఉంటారు. ఇలా అనవసరపు మాటలు మాట్లాడి ఎదుటివారితో పనులు చాకచక్యంగా తమకు అనుకూలంగా వీరు చేయించుకుంటారు.
ఈ రాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. ఆచార వ్యవహారాల్లో చాలా నిజాయితీగా ఉంటారు. వీళ్లకు ఉన్నటువంటి సంకల్ప సిద్ధి చాలా అద్భుతమని చెప్పవచ్చు. ఎన్ని విఘ్నాలు కలిగినా సరే తాము అనుకున్న పనిని దిగ్విజయంగా పూర్తి చేస్తారు. అనగా వీరు ఓటమిని అసలు అంగీకరించరు. మకర రాశి వారు ఇతరుల్లో ఉన్నటువంటి తప్పులను ఇట్టే పట్టేస్తారు. ఎవరిని నమ్మరు. ఆఖరికి మంచి వారిని కూడా నమ్మని పరిస్థితులు ఏర్పడతాయి. సామాన్యంగా వీరు సంతోషపడరు. వీరికి పదవి వ్యామోహం కూడా ఎక్కువగా ఉంటుంది. మకర రాశి వారు అనేక విషయాల్లో అంచనాలు చక్కగా పొరపాటు లేకుండా వేస్తారు. ఊహలు నిజమవుతాయి. శని, శుక్ర, బుధ దశలు యోగిస్తాయి. ఆధ్యాత్మిక విషయాలలో అంకిత భావంతో ఉంటారు. సామాజిక సేవ, సామాజిక న్యాయము దైవముగా భావిస్తారు. జీవిత మధ్యకాలంలో మోకాళ్ల నొప్పులు, కీళ్ల నొప్పులు వంటివి కలుగుతాయి. ఈ రాశివారు ఎప్పుడూ కూడా తమ యొక్క సౌందర్యం పైన ఆసక్తిని చూపిస్తుంటారు. ముఖ్యంగా నగలు, ఉంగరాలు వంటి వాటిపైన ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. వస్త్రధారణలో తమకు అభిరుచికి తగ్గట్టుగా వ్యవహరిస్తారు. వీరి యొక్క వస్త్రధారణ చూసి చాలామంది వీరిని అనుసరిస్తారు. వీరికి మానసిక ప్రశాంతత కూడా తక్కువగానే కనిపిస్తూ ఉంది. ఈ రాశికి చెందినవారు తమ యొక్క ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకునేందుకు అన్ని విధాలుగా కృషి చేస్తారు. ఈ కృషి ఫలితంగా తాము అనుకున్న మార్గాలలో విజయం సాధించి ఆర్థికంగా నిలదొక్కుకోగలుగుతారు. ఈ రాశి వారు చేయాల్సిన కొన్ని పరిహారాలు ఏమిటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందామండి. మకర రాశికి చెందిన వారికి 6, 8 మరియు 9 అదృష్ట సంఖ్యలు. మకర రాశి వారి జాతకరీత్యా శనిగ్రహ ప్రభావం వీరిపైన ఉంటుంది. దీని కారణంగా వీరికి శనివారం కలిసి వచ్చే రోజు అవుతుంది. ఈ రోజున వారు తలపెట్టిన పనులు విజయవంతంగా పూర్తి అవుతాయి. బుధవారం కూడా శుభదినమే. అయితే గురువారం, మంగళవారం వీరికి అశుభ దినాలుగా ఉంటాయి. చూసారు కదండి, మకర రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.